Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. నకిలీ మాయ ఎంట్రీతో కావ్యకు కొత్త కష్టాలు మొదలవుతాయి. ఆమెకు దుగ్గిరాల ఇంట్లో సపోర్ట్ లేకుండా పోతుంది. కావ్యకు కళ్యాణ్ అండగా నిలుస్తాడు. కళ్యాణ్ తీరును అనామిక తప్పు పడుతుంది. కావ్య భజన చేయడం ఆపమని ఫైర్ అవుతుంది. అప్పును అడ్డం పెట్టుకుని మన మధ్య గొడవలు గొడవలు సృష్టించింది కావ్యనే అని అనామిక ఆడిపోసుకుంటుంది. నేనే గనక కావ్య స్థానంలో ఉంటే ఇంట్లో నుంచి ఎప్పుడో వెళ్ళిపోయేదానిని, మోసం చేసిన మీ ఇంట్లో వాళ్ళు అందరిపై కేసు పెట్టేదాన్ని అని కళ్యాణ్తో అంటుంది అనామిక. అనామికపై కళ్యాణ్ ఫైర్ అవుతాడు. బంధం తెంచుకోవడానికి పొగరుతో అనే నాలుగు మాటలు చాలు, అదే బంధం నిలుపుకోవాలంటే ఎంతో సహనం కావాలని అనామికకు క్లాస్ ఇస్తాడు. మా వదిన మా వదినలా ఉండటం కాదు, ఆమెను అర్థం చేసుకోవడం కూడా కోటి జన్మలు ఎత్తినా సరిపోవు అని అనామికకు గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కళ్యాణ్. రాజు గదిలో తిష్ట వేయాలనే తన ప్లాన్ ఇంద్రాదేవి కారణంగా ఫెయిల్ అవ్వడంతో మాయ తట్టుకోలేకపోతుంది. రాజును పెళ్లి చేసుకున్న కావ్యకి అతడి గదిలోకి ఎంట్రీ ఇవ్వడానికి ఆరు నెలలు పట్టిందని అంటుంది. ఆరు రోజుల్లోనే అది సాధ్యం కావాలంటే ఎలా అని మాయతో అంటుంది రుద్రాణి. కావ్య పొగరుగా మాట్లాడేసరికి తనేంటో చూపించాలని ఈ ప్లాన్ వేస్తున్నట్లు రుద్రాణితో చెబుతుంది మాయ. తనను ఇంట్లో నుంచి పంపించాలని కావ్య తెగ ప్రయత్నాలు చేస్తుంది. ఆమెకి గది గతి పట్టిస్తానని మాయ ఛాలెంజ్ చేస్తుంది. ఇంట్లో అడుగు పెట్టిన రెండో రోజే రాజుతో నీ పెళ్ళికి ఇంట్లో అందరినీ ఒప్పించడమే కాకుండా నువ్వు అతడికి అసలైన భార్యవని అనుకునేలా చేశానని, అదే నీ సక్సెస్ అని మాయను పొగుడుతుంది రుద్రాణి. ఇదంతా నీ మీ ట్రైనింగ్ అంటూ మాయ అంటుంది. ట్రైనింగ్ మరీ ఎక్కువైపోయిందని అప్పుడే రూమ్లోకి ఎంట్రీ ఇచ్చిన కావ్య ఇద్దరిపై సెటర్లు వేస్తుంది. ఏం జరిగినా సరే రాజుతో మాయ పెళ్లి జరగదు, జరగనివ్వనని రుద్రాణితో అంటుంది కావ్య. ఓడిపోతున్నానని తెలిసినా సరే నీ కాన్ఫిడెన్స్ కొంచెం కూడా తగ్గలేదని కావ్యను సమాధానమిస్తుంది రుద్రాణి. ఓడిపోతున్నానని మీరు అనుకుంటున్నారు, కానీ మీరు ఇంట్లో వాళ్ళకి దొరికిపోతున్నారని నేను అనుకుంటున్నాను అని కావ్యకు రిప్లై ఇస్తుంది. నేను ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి నన్ను దెబ్బ కొట్టాలనే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు, కానీ ఒక్కసారి కూడా గెలిచిన దాఖలు లేవని రుద్రాణిపై పంచుల మీద పంచులు వేస్తుంది కావ్య. ఈసారి తనే నెలు తెలుస్తానని రుద్రాణి అంటుంది. ఈ గెలుపుతో నిన్ను ఈ ఇంట్లో నుంచి పంపించడమే ఖాయమని రుద్రాణి అన్ అంటుంది. మాయకు బాబుని తీసుకొచ్చి ఇస్తుంది కావ్య. తల్లిగా బాబును చూసుకునే బాధ్యత నీదే అని చెబుతుంది. బాబును చూసుకోవడం నా వల్ల కాదని మాయ చేతులు ఎత్తేస్తుంది. రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాడని నిద్రపోనివ్వడం లేదని అంటుంది కావ్య. నీ వల్ల కాదంటే చెప్పు, నేనే బాబు బాగోగులన్నీ చూసుకుంటా, కానీ అందరి ముందు నీకు ఈ పిల్లాడికి చూసుకోవడం చేత కాదని నిరూపించినట్లు అవుతుందని మాయతో అంటుంది కావ్య. ఆమె మాటలతో భయపడిపోయి ఆ పిల్లాడిని కావ్య దగ్గర నుంచి తీసుకుంటుంది మాయ. రాజు మాయల పెళ్లికి ముహూర్తం పెట్టడానికి పంతులను పిలిపిస్తుంది అపర్ణ. రాజు మాయ పెళ్లికి సుభాష్ ఒప్పుకోడు, తనెప్పుడూ కావ్య పక్కనే నిలబడతానని అంటాడు. రాజు మాయ పెళ్లిని ఘనంగా చేస్తే ఇంటి పరువు ఇంకేం ఉంటుందని ప్రకాశం అపర్ణతో అంటాడు.
ఈ పెళ్ళి మన ఇంట్లోనే కాదు, మన వాళ్ళ మధ్య మూడో కంటికి తెలియకుండా జరుగుతుందని అపర్ణ అంటుంది. కన్య పేరు ఏమిటి అని పంతులు అడుగుతాడు. అది కన్య కాదు, కుమారి కాదు, దానికి ఏం పేరు పెట్టాలో నాకు తెలియడం లేదని మాయను ఎగతాళి చేస్తుంది స్వప్న. మాయకు నీ కవి భాషలో ఏ పేరు పెట్టాలో నువ్వే చెప్పు అని కళ్యాణ్ను అడుగుతుంది స్వప్న. చిరంజీవి లక్ష్మి అభాగ్యవతి కుమారి మాత మాయ అని కళ్యాణ్ ఫన్నీగా పిలుస్తాడు. అంటారు. రాజుకు మాయతో పెళ్లి జరగబోతుందని తెలిసి పంతులు ఆశ్చర్యపోతాడు. మరి కావ్య పరిస్థితి ఏమిటని అడుగుతాడు. బిడ్డ తండ్రికి లేదా రెండో పెళ్లి చేయడం ఏంటి అని అడుగుతుంది. పంతులు కన్ఫ్యూజ్ కావడంతో ఇది రాజుకు రెండో పెళ్లి అయినా బిడ్డ తల్లికి ఇదే మొదటి పెళ్లి అని పంతులతో చెబుతుంది స్వప్న. పరువు వీధిన పడకుండా గుట్టు చప్పుడు కాకుండా జరుగుతున్న పెళ్లి ఇదని అంటుంది. ఈ పెళ్లి గురించి బయట ఎక్కడ చెప్పొద్దని పంతుల్ని రిక్వెస్ట్ చేస్తుంది అపర్ణ. రెండు రోజుల్లో ముహూర్తం ఉందని పంతులు చెబుతాడు. ఆ మాట విని మాయ రుద్రాని సంబరపడిపోతారు. రెండు రోజుల్లో నకిలీ మాయ భాగోతం ఎలా బయట పెట్టాలని సుభాష్ బాగా టెన్షన్ పడుతూ ఉంటాడు. నకిలీ మాయను ఇంటికి తీసుకురావడమే కాకుండా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్పై సంతకం పెట్టిన కావ్యపై రాజు బాగా ఫైర్ అవుతాడు. మాయతో నా పెళ్లి జరిగిందని మా నాన్నకు నాకు మాటిచ్చావు, మర్చిపోయావా అని కావ్యను నిలదీస్తాడు రాజు. మాటే కాదు ఎన్నైనా ఇస్తానని కావ్య తెగేసి చెప్తుంది. ఆమెకు వాలకం చూసి రాజు కంగారు పడిపోతూ ఉంటాడు. అంటే ఇప్పుడు మీ మాట మీద నిలబడతావా అని భయంగా అడుగుతాడు. నన్ను నిలువుగా ముంచేశావా అని కంగారు పడిపోతాడు. అసలు తప్పంతా నీదే, పెళ్లి రోజు బిడ్డకు తీసుకురాకుండా నిజమైన మాయను నాలుగు ఉతికితే ఈ కష్టాలు ఉండేవి కావని కావ కావ్యని రాజుతో అంటుంది. మీ అమ్మగారు అన్నట్లు మీ వల్ల నాకు మొహం లేదు, సుఖం లేదు, నా వల్ల మీకు సంతోషం లేదు. మాయ మంచి మనసు వయసులో ఉంది. మాయ మెడలో మూడు ముళ్ళు వేసి మూడు రోజుల్లో అడ్జస్ట్ అయితే మీ కాపురం సంతోషంగా సాగిపోతుందని రాజుపై సెటైర్లు వేస్తుంది కావ్య. టైం చూసి ఇలా చేతులెత్తేయడం సరికాదని, నా టెన్షన్స్ కూడా ఇలా ఎలా మాట్లాడుతున్నావని కావ్యపై ఫైర్ అవుతాడు రాజ్. నన్ను నిన్ను నమ్ముకుంటే మాయతో నా పెళ్లితో పాటు శోభనం కూడా జరిపించేలా ఉన్నావని రాజు చిరాకుగా అంటాడు. నమ్మకపోతే నీ ఇష్టమని కావ్య వెళ్ళిపోతుంది. మాయతో తన పెళ్లి జరగకుండా సాయం చేస్తానని అన్నదా లేదా అర్థం కాక రాజు జుట్టు పీక్కుంటాడు. నిజమైన మాయ గురించి అప్పుతో కావ్య ఫోన్లో మాట్లాడడం రుద్రాని వింటుంది. నిజమైన మాయను తీసుకొచ్చి నకిలీ మాయను ఇంట్లో ఉంచి పంపించేసే ఇంట్లోనే పర్మనెంట్గా సెటిల్ అవ్వాలని అనుకున్న కావ్య ప్రయత్నాన్ని ఎలాగైనా అడ్డుకోవాలని అనుకుంటుంది. అసలు మాయను కలవడానికి వెళుతున్న కావ్యను ఫాలో అవుతుంది రుద్రాని. చిన్నారి ఏడుపు మొదలు పెడతాడు. మాయ ఎంత ప్రయత్నించినా ఏడుపు ఆపడు. మాయను చూడగానే వాడు ఏడుపు మొదలు పెట్టడం చూసి ధాన్యలక్ష్మి ఇంద్రాదేవిలలో అనుమానం మొదలవుతుంది. నిజంగానే నువ్వు ఆ చిన్నారికి తల్లివా అని అడుగుతారు.
దాంతో నిజాలు ఎక్కడ బయటపడతాయో అని కంగారు పడుతుంది. రాజు వల్లే ఇదంతా జరిగిందని తప్పు అతడిపై నెట్టివేస్తుంది. చిన్నారిని నాకు దూరం చేసి కావ్యకు దగ్గర చేశాడని ఏడుస్తున్నట్లుగా నాటకం ఆడుతుంది. నా బిడ్డకు నాకు కాకుండా చేసిన వాళ్ళను అడగడం మానేసి నన్ను ఎలా నిలదీస్తున్నారని ఫైర్ అవుతుంది మాయ. మాయకు అపర్ణ సపోర్టు చేస్తుంది. రాజు బిడ్డను తల్లిని వేరు చేశాడని నమ్ముతుంది. నిజమైన మాయను కలుస్తారు అప్పు కావ్య. వారిని సీక్రెట్గా రుద్రాని ఫాలో అవుతుంది. అప్పు కావ్యాలను చూడగానే మాయ పారిపోతుంది. మాయను తన కారుతో గుద్దేస్తుంది రుద్రాని. ఆమెను చంపాలని అనుకుంటుంది. Thanks for watching this video. Please subscribe my channel.